ఏం రంగారెడ్డి, మొన్న ఇచ్చిన దానికి సమాధానం ఏం చెప్పలేకపోతుంది. ఇంకా ఊర్లో పెంటలు పెట్టేది మానుకో రంగారెడ్డి. గంగాయపల్లె, పులిపుత్తూరు, ఇగుడూరు కులాలు కులాలకు పెట్టి నాశనం చేసినావు. ఇంకా ఏం చేయాలనుకున్నావు? రా బయటికి. ఇంకా తెగని నీదో నాదో మన ఇద్దరమే సత్యం. ఎవరు ఇగుడూరులో ఎవరు ఇంకా అవసరం లే. అమ్మమ్మ రాజకీయం చేస్తావు ఇగుడూరులో కూర్చొని. రా, 30 ఏళ్ళ పన్న మన చెట్లు పీకుతివి. ఆ చెట్టు 30 ఏళ్ళ పన్న ఉంటివి, సపోర్ట్ చెట్లు, రేణు చెట్లు బాగా లక్షలు సంపాదించినావు. నేను బీకినా చూడు, ఇంకా ఉంది 405 సర్వే నెంబర్లో 294 ఎకరా, 2 ఎకరాల 94 సెంట్లు ఉంది. ఇంకో ఇటు అవతల మీ అన్నది ఉంది 384 సర్వే నెంబర్లో. మీ నాయన సమాధులు ఉన్నాయి. త్వరలో పీకుతా, త్వరలో పీకుతా. నేను చచ్చిపోయినాలే, నేను లేని ఆపత్రికి నా యాక్సిడెంట్ అయినప్పటికీ ఇంకా నువ్వు బతకాల ఇటువంటి రా. దానికి సమాధానం నువ్వు ఏమి ఇకపోతే రంగారెడ్డి మొన్నటాటి అమ్మ గొజ్జ గొజ్జ కూర్చుంటుంది, అది ముండమప్పులు గొజ్జ కూర్చుంటుంది ఇంట్లో. రా సత్తాం ఇద్దరం, ఇగుడూరులో బాగుంటుంది. నువ్వు గుద్దలకు దూరేకలకు దూరేకలకు పెట్టేది, గొల్లలు గొల్లలకు పెట్టేది, ఏం బతుకయా? ఎన్ని గొజ్జాలు చేస్తాయి. రా బయటికి చూస్తాం. ఏ నీ బతుకు నాకు తెల్లా. నీ కాయలు, నీ ఇంటి కాయలు నేను వండుకునే గొల్లోళ్ళు సాకలోళ్ళు రాలేస్తే ఈ బుద్ధ ప్రభావం దాంట్లో ఇరికిచ్చి నాశనం చేసి పెట్టి నేను భయపడలేబ్బా. పెద్దాడే పిలిచినాడు ఎవరినో, మా సడుగుడు తిమ్మబల్లి అంటే కేసులు తప్పిస్తాం రమ్మంటే నేను రాలే. మా సడుగుడు లేడు ఇప్పుడు, చనిపోయాడు. ఎవరు? గోపాల్, డ్రిప్ వ్యాపారం చేస్తాడు గోపాల్. నన్ను పిలిచినాడు, బులోర్ ఇస్తా నీకు, ఇగుడులో నువ్వు ఉండాలా, అన్న దగ్గరికి వచ్చి నీ కేసులు కొట్టేపిస్తామన్నా కూడా నేను రాలే, రాను. ఓ జేసీ ప్రభాకర్ రెడ్డికి నాకు అనుబంధం ఉంది. ఎప్పుడు 2001లో నేను ఎండ అబద్ధం తిరిగి చేసిన అబద్ధం అంతే. నువ్వు కాదు, నీ చేత కాదులే, ఊరికి గుజ్జుల పుల్లలు పెట్టద్దు రంగారెడ్డి. రా చెప్తాం, నీది ఇగుడూరులో నేను ఉండాలా నువ్వు అని ఉండాలా. నేను చచ్చిపోయినా ఒకటే, నువ్వు బతికినా ఒకటే, నువ్వు రా, మన ఇద్దరమే తగలదాం. వద్దు కులాలు కులాలు పెట్టద్దు రంగారెడ్డి, జాగ్రత్తగా ఉండు. ఇటువంటి ఇప్పుడైనా కూర్చో యో నీ బతుకంతా పోలీసు వాళ్ళతో చూసుకునేవా ఇన్నాళ్ళ వరకు దివాకర్ రెడ్డి అడ్డం పెట్టుకొని నీ బతుకంతా పోలీసు వాళ్ళతోనే అందరితో కొట్టించేది. రా, నీకు తెలిసిన పోలీసు వాళ్ళు నాకు తెలుసు. నన్ను చాలా కొట్టేయాలని చూసావులేమన్నా ఎప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఏ సినిమాసులు ఉండే చెప్పాను నీ కథ అంతా, కానీ ఇచ్చే చెప్పినా నేను. కానీ రాజశేఖర్ బాబు డిఐజీగా ఉన్నాడు, ఇంకతో చెట్టు నరికిచ్చినది మొత్తం ఇగుడులో అంతా చేనుకోరి చేసింటే దివాకర్ రెడ్డి నిన్ను దివాకర్ రెడ్డి కాపాడినాడు. కానీ ఇప్పుడు మీ సుమోలు ఆ కదలంగి ఎవరిది? అది దివాకర్ రెడ్డి నాయన.
ఏమంటుండే ఆ దివాకర్ రెడ్డి, రే రంగడు రంగడు అంటానే ముద్దుగా. అంటే నిన్ను చూసి కాదులే, మీ నాయన చూసి, బొజ్జిరెడ్డిని చూసి. ఆయన మంచివాడే బొజ్జిరెడ్డి. కానీ నువ్వు మున్న బతుకు బతకద్దు, రా బయటికి, నువ్వు చచ్చేదో నేను చచ్చేదో రా తెలుసుకున్నాం. ఓరికి ఎందుకు దినాము నీ అమ్మ పోకు. నేనైతే ఆపోజిట్కి యాక్సిడెంట్కి అయినప్పటికీ నేను నా పానం విడిచిపెట్టాను. కానీ రా, నువ్వు బతకాలా నేను బతకలో, లేదంటే నేను చచ్చినా సరే నువ్వు చచ్చినా సరే ఈ గుడిలో మన ఇద్దరం పోవాలా. ఏ సార్ నమస్తే సార్, జగదీష్ సార్, మా ఇద్దరిని దగ్గర సార్ ఈ గుడిలో పోయి కౌన్సిలింగ్ చేశారు, బాగా తెలుస్తుంది ఓ పారి. కానీ నేను యాక్సిడెంట్ అయ్యి కుంటున్నా వస్తా సార్ నువ్వు పిలిస్తే. ఆయన చూడు సార్, రాజశేఖర రెడ్డి సార్ని అడుగు సార్, ఎస్పీ గారిని ఎట్టటోడో అంతా ఎంక్వైరీ చేసింది, అంతా అయిపోయింది. అబద్ధం ఏందో దివాకర్ రెడ్డి కాలు పట్టుకొని గడ్డకు వచ్చినాడు. ఈ ముండరాజకీయం చేయొద్దు, రా బయటికి, సచ్చేదో బతికేదో మన ఇద్దరమే, ఎవడొద్దు, నా పక్క గొల్లొద్దు, నీకు పక్క కాపాలొద్దు, మన ఇద్దరమే. ఏందో ఏందో మన చెట్టు పీకేసింటే ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుందట అస్మిత్ రెడ్డికి. అంటే 30 ఏళ్ళ పని తినుకుంటే ఈ బుద్ధుడు చూడిపోయా ఎట్టుంది. తాడపిచ్చిలో మన ప్రభాకర్ రెడ్డి పార్కు కట్టించారు సార్, అట్టుంది. ఇంకా దానికంతా ఏరియా ఉందిలే, చేస్తా బాగా. ఇంకోటి 405 సర్వే నెంబర్లో కూడా ఉంది, మీ అన్నది 384 ఉంది, సామాన్లు అన్నీ ఉన్నాయి. త్వరలో చేస్తా. నేను చనిపోయిన బాధలే, కానీ నన్ను చంపితే మీకు నిక్కలు పడతాయి, మిమ్మల్ని ఎవరో చంపితే నాకు నిక్కలు పడతాయి. అది జాగ్రత్తగా రంగారెడ్డి.